హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ని పదే పదే టార్గెట్ చేస్తున్నారు. ఒకవైపు పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా కోర్టులో పిటిషన్ వేపిస్తున్నారు, పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ని స్టార్ట్ చేపిస్తున్నారు, కొంతమందితో మాట్లాడిస్తున్నారు, సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ప్రచారం చేపిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా పవన్ కళ్యాణ్ నిధుల దుర్వినియోగానికి పాల్పడుతున్నాడు, పెద్ద ఎత్తున హెలికాప్టర్లలో స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతూ దుబారా చేస్తున్నాడు అనేటువంటి ప్రచారాన్ని స్టార్ట్ చేశారు. ఇంతగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడానికి ఉన్న కారణాలేంటి? విపరీతమైన ద్వేషమా, లేదు పవన్ కళ్యాణ్ అంటే భయమా? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో ఎక్కువ మందికి వెళ్ళటం కోసం లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. నాకు మీరు అండగా ఉండండి. మీ గొంతుకగా నేను ఉండటానికి ప్రయత్నం చేస్తాను. దయచేసి కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోలు షేర్ కూడా చేయండి. మీరు షేర్ చేస్తేనే, మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ ఎక్కువ మందిలోకి వెళతాయి. సరే, ఇక కంటెంట్లోకి వెళ్దాం. పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడానికి ఉన్న కారణాలు నాకు అనిపిస్తూనే రెండు. పవన్ కళ్యాణ్ అంటే ఉన్నటువంటి కోపం. ఎందుకు కోపం? ఎందుకంటే పవన్ కళ్యాణ్ టీడీపీతో కలిసి ఉన్నాడు. టీడీపీ అనేది వైసీపీకి ఆగర్భ శత్రువు. ఇప్పుడు అధికారం అయితే కూటమిదా లేదా వైసీపీది. ఈ కూటమి కలిసి ఉన్నంత కాలం వైసీపీకి తిరిగి అధికారం రాదేమో, వచ్చే అవకాశమే లేదేమో. రెండోది, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు వ్యతిరేక ఓటు చీలటం కోసం టీడీపీకి వ్యతిరేకంగా పోటీ చేశాడు. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి వైసీపీ వ్యతిరేక ఓటు కలవటం కోసం టీడీపీతో కలిసి పనిచేశాడు. నిజానికి జగన్మోహన్ రెడ్డి కష్టపడి బీజేపీకి టీడీపీకి విపరీతమైన గ్యాప్ పెంచే ప్రయత్నం చేసినప్పటికీ పవన్ కళ్యాణ్ మధ్యవర్తిగా ఉండి టీడీపీని బీజేపీని కూడా కలిపి ఒక కూటమిగా తయారు చేసి రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఘోర ఓటమికి కారణమయ్యాడు. వైసీపీ వ్యతిరేక ఓట్ బ్యాంకుని ఒకటి చేయటంలో కీలక పాత్ర వహించాడు. చాలా కాలంగా విడిపోయినటువంటి కమ్మ కాపు సామాజిక వర్గాలను కూడా ఒకటి చేశాడు. కాపు బీసీ సామాజిక వర్గాలను కూడా ఒకే ఘటన నిలబెట్టాడు. సో పవన్ కళ్యాణ్ వల్ల గత ఎన్నికల్లో సరే ఓటమి అనేది వదిలేయండి, ఘోరమైన ఓటమి కదా వైసీపీకి పదకొండు సీట్లు రావడం అనేది. సో ఇది పవన్ కళ్యాణ్ వల్ల జరిగింది. ఇలా బీజేపీ టీడీపీ కలవటం వల్ల ఎన్డీఏ కూటమిలో టీడీపీ సెకండ్ లార్జెస్ట్ పార్టీగా ఉంది. టీడీపీ ప్రయారిటీ అమాంతం పెరిగిపోయింది, చంద్రబాబు నాయుడు ప్రయారిటీ అమాంతం పెరిగిపోయింది. ఇలా రకరకాల కారణాల వల్ల పవన్ కళ్యాణ్ అంటే విపరీతమైన ద్వేషం. మనకున్న సమాచారం మేరకు గతంలో పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవడం కోసం వైసీపీ కూడా ట్రయల్ చేసింది, విజయసాయిరెడ్డి ద్వారా ట్రయల్ చేసింది. కానీ వైసీపీతో కలవటానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు పవన్ కళ్యాణ్ ఆసక్తి చూపలేదు. ఆసక్తి చూపలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు జరిగింది ఇది. మేము సింహం సింగిలు అంటారు కదా, కాదు, వాళ్ళు కూడా పొత్తుల కోసం ఒకటైనా ట్రై చేసిన వాళ్ళే. కానీ పవన్ కళ్యాణ్ మొగ్గు చూపలేదు, వాస్తవం అది. సరే, అందుకనే పవన్ కళ్యాణ్ అంటే విపరీతమైనటువంటి కోపం ఒకటి. రెండోది, పవన్ కళ్యాణ్ వల్ల ఈస్ట్ వెస్ట్ జిల్లాలు బాగా ప్రభావితం అవుతున్నాయి. అసలు సహజంగా టీడీపీ బలం ఎక్కువ, అదిగాక పవన్ కళ్యాణ్ కాపు సమాజ వర్గ బలం ఎక్కువ, పవన్ కళ్యాణ్కి ఉన్న అభిమానం ఎక్కువ. ఈ రెండు కలగలిపితే టీడీపీకి ఉన్న క్యాడరు, పవన్ కళ్యాణ్కి ఉన్న అభిమానం రెండు కలగలిపితే ఈస్ట్ వెస్ట్ జిల్లాల్లో సింగిల్ డిజిట్ కూడా వైసీపీకి మొన్న ఎన్నికల్లో రాలేదు, వచ్చే ఎన్నికల్లో వచ్చే పరిస్థితి కూడా కనపడట్లేదు.
ఈస్ట్ వెస్ట్ జిల్లాలో గెలవకుండా రాష్ట్రంలో అధికారంలో రావటం అనేది కల్లా. ఇది బేసిక్గా పవన్ కళ్యాణ్ మీద వైసీపీకి విపరీతమైన కోపం ఉండటానికి కారణం, జగన్మోహన్ రెడ్డి గారికి కోపం ఉండటానికి కారణం. రెండోది భయం. భయం ఎందుకు? భయం ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ ప్లాన్ వైసీపీకి అర్థమైంది. పవన్ కళ్యాణ్ ఏం చెప్తున్నారు? పదిహేను సంవత్సరాల పాటు కూటమిగానే కలిసి ఉంటాం, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటారు. ఇది పవన్ కళ్యాణ్ గారు అడిగినా అడగకపోయినా పదే పదే చెప్తున్నటువంటి సమాధానం. ఎవరు అడగట్లే, కానీ పవన్ కళ్యాణ్ గారు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు? కింది స్థాయిలో వైసీపీ ఏదో ఒక ప్రయత్నం చేసి కమ్మ కాపుల మధ్య, జనసేన టీడీపీ మధ్య పుల్లలు పెట్టే ప్రయత్నం చేసినా సరే ఆ పుల్లలు పారకుండా చేయటం కోసం మేము ఇంత క్లారిటీగా ఉన్నాం, మీరు కూడా క్లారిటీగా ఉండండి, చిన్న చిన్న విషయాలు పక్కన పెట్టండి, అందరం కలిసి ఉంటేనే రాష్ట్రం అనేటువంటి సంకేతాలు పంపడం కోసం వైసీపీ వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ వచ్చిందని ఏదో కారణం చేసే ప్రచారం జనంలోకి వెళ్లకుండా చేయటం కోసం పవన్ కళ్యాణ్ గారు ఆ మాట పదే పదే చెప్పే ప్రయత్నం చేస్తారు. దాంట్లో పవన్ కళ్యాణ్ గారి లాజిక్ వైసీపీకి అర్థమైంది ఏంటంటే, పదిహేను సంవత్సరాలు నిజంగానే కలిసి ఉన్నారనుకోండి, కలిసి ఉన్నంతసేపు వీళ్ళకి అధికారం రావడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఉందనుకోండి, ఇంకొక రెండు సార్లు వైసీపీ ఓడిపోయిందంటే ప్రాంతీయ పార్టీ కదా, ఎక్కువ సార్లు ఓటమి ఎదురైతే ఉండలేదు. ఎప్పుడైనా ప్రాంతీయ పార్టీలు ఎలా ఉంటే నాయకుడు పాపులారిటీ మీద బేస్ అయి ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి పాపులారిటీ ఉన్నంతకాలం వైసీపీ ఉంటుంది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి పాపులారిటీ క్రమంగా తగ్గిద్దో ఇతను చంద్రబాబు నాయుడిని ఓడించలేడు, కూటమిని ఓడించలేడు, ఇంకేదన్నా ఆల్టర్నేటివ్ చూసుకుందాం అనుకుంటారో అప్పుడు జగన్ వెనకాల నుంచి జనం క్రమంగా వెళ్ళిపోతారు. ఇదేమి సిద్ధాంతం బేస్ మీద నిలబడే పార్టీలు కావు కదా, వ్యక్తి పాపులారిటీ బేస్ మీద నిలబడే పార్టీలు. జగన్మోహన్ రెడ్డికి గతంలో ఉన్న పాపులారిటీ రాజశేఖర రెడ్డి కొడుకు ఆ సానుభూతి, తర్వాత తర్వాత అతను పరిపాలకుడిగా మెచ్చుకోలేకపోయారు. అయినప్పటికీ ఇప్పటికీ చంద్రబాబు నాయుడు వ్యతిరేకత ఉన్న ఓట్ బ్యాంక్ అంతా ఆప్షన్ లేదు, జగన్ వెనకాలే ఉంది. టీడీపీ అంటే వ్యతిరేకించే బ్యాచ్, చంద్రబాబు అంటే వ్యతిరేకించే బ్యాచ్, పవన్ కళ్యాణ్ అంటే పడని బ్యాచ్, బీజేపీ అంటే నచ్చని బ్యాచ్, అంతా ఆప్షన్ లేక జగన్ వెనకాలే ఉంది. కానీ ఎప్పుడైతే ఇక జగన్మోహన్ రెడ్డి వీళ్ళని ఓడించలేడు అనుకుంటారు, వేరే ఆప్షన్ చూసుకుంటారు. ఒకప్పుడు ఇదంతా కాంగ్రెస్ ఓట్ బ్యాంకు, కాంగ్రెస్ పని అయిపోయింది అనుకుని జగన్ వెనక ర్యాలీ అయ్యారు. జగన్ పని లేదు అనుకుంటే వాళ్ళు ఇంకో దాని వెనక ర్యాలీ అయిపోతారు. ఎందుకంటే వ్యక్తి పాపులారిటీ ఎప్పుడైతే తగ్గిందో, వ్యక్తి సామర్థ్యం ఎప్పుడైతే తగ్గిద్దో, వ్యక్తికి వరుస ఓటములు ఎప్పుడైతే ఎదురవుతాయో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కూడా క్రమంగా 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 ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి వాషౌట్ అవుద్ది. అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా కేసులు ఉన్నాయి. రెండు వేల పదకొండు నుంచి నడుస్తున్న కేసులు ఉన్నాయి, కొత్తగా నమోదవుతున్న కేసులు ఉన్నాయి. వరుస ఓటముల వల్ల జగన్ లాబింగ్ స్థాయి కూడా కేంద్రంలో తగ్గిపోయింది. ఇప్పటివరకు కొద్దిగుంది, తర్వాత తర్వాత తగ్గిపోయింది. ఎప్పుడైతే లాబింగ్ తగ్గిపోతే ఏదో ఒక కేసులో జగన్మోహన్ రెడ్డి గారు దోషిగా తేలి జైలుకి వెళ్తే, నేను పదే పదే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు దోషిగా తేలి జైలుకి వెళ్తే ఆయన ఖచ్చితంగా ఆయనకున్న కేసులో టూ అండ్ హాఫ్ ఇయర్స్ కంటే ఎక్కువ శిక్ష పడింది. టూ అండ్ హాఫ్ ఇయర్స్ కంటే శిక్ష ఎక్కువ పడిందంటే ఉన్న ఎమ్మెల్యే పోస్టు ఊడిపోద్ది. రేపు ఎన్నికల్లో పోటీ చేసే అర్హత జైల్లో ఉన్నంత కాలం ఉండదు. జైలు నుంచి వచ్చి నా పది సంవత్సరాల వరకు ఎన్నికల్లో పోటీ చేసే అర్హత ఉండదు. సో అతనికే పోటీ చేసే అర్హత లేకపోతే, అతని పదవే ఊడిపోతే ఇక పార్టీ ఎక్కడ ఉంటుంది? ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి బేస్ మీద నిలబడే పార్టీ కదా. ఆ వ్యక్తి ఇమేజ్ ఉంటే ఉంటుంది, ఆ వ్యక్తి ఇమేజ్ పడిపోయిందంటే పార్టీ పడిపోయింది.
సో ఇంకొక పదిహేను సంవత్సరాల తర్వాత ఏం జరిగింది? ఒకవేళ జనసేన కూటమి నుంచి బయటకు వచ్చినా అప్పుడు టీడీపీ వర్సెస్ జనసేన ఉంటుంది రాజకీయం, అప్పుడు వైసీపీ ఉంటుంది ఇక ఆప్షన్లో. పవన్ కళ్యాణ్ కూడా అనుకున్నది అదే, వైసీపీ వాష్అవుట్ అయితే అప్పుడు టీడీపీ వర్సెస్ జనసేన ఉన్న ఒక హెల్తీ రాజకీయాన్ని నడిపించవచ్చు. అయితే టీడీపీకి అధికారం వస్తుంది, లేదా జనసేనకి అధికారం వస్తుంది. ఎవరైనా సరే రాష్ట్రానికి కంటిన్యూషన్ ప్రాసెస్ అభివృద్ధి ఉంటుంది, రాష్ట్రం వినాశంగా కాకుండా ఉండాలంతే, అభివృద్ధి నిరోధకులు అభివృద్ధి అధికారంలో రాకుండా ఉండాలంతే. ఏదో టీడీపీ రా ఉండని, లేదో జనసేనకి అధికారం ఉండని, ముందు వైసీపీని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి వాష్అవుట్ చేయాలి. ఇది పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి ప్లాన్. ఇది వైసీపీకి అర్థమైంది. రెండోది, టెక్నికల్గా చూసినప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డికి కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. ఇది కూడా జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడని అంశం. సరే చెప్పుకోవచ్చు, మా మా వెనకాల ముప్పై తొమ్మిది శాతం ఓట్ బ్యాంక్ ఉందని చెప్పుకోవచ్చు. ముప్పై శాతం ముప్పై తొమ్మిది శాతం ఓట్ బ్యాంక్ ఎలా వచ్చింది? నూట డెబ్బై స్థానాల్లో పోటీ చేశారు కాబట్టి వచ్చింది. కానీ జనసేన కేవలం ఇరవై ఒక్క స్థానాల్లోనే కదా పోటీ చేసింది. జనసేన గుర్తు ఇరవై ఒక్క స్థానాల్లోనే కదా కనపడింది. ఆ ఇరవై ఒక్క స్థానాలు సంపాదించిన ఓట్ బ్యాంక్ ఈక్వల్ టు నూట డెబ్బై ఐదు స్థానాలు సంపాదించిన ఓట్ బ్యాంక్ ఒకటి కాదుగా. సో మనం ఆ లెక్కలు వేయటానికి లేదు. టెక్నికల్గా ఎమ్మెల్యే లెక్కే పార్టీ బలానికి పునాది ఇప్పటికైతే. కాబట్టి ఇప్పుడు మన బీహార్ ఉంది, ఎక్కువ ఓట్ బ్యాంకింగ్ వచ్చింది లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీకి వచ్చింది, ఆర్జేడీ పార్టీకి ఎక్కువ శాతం, తేజస్వి యాదవ్ పార్టీకి వచ్చింది ఎక్కువ శాతం ఓట్ బ్యాంక్. కానీ సీట్లు రాలేదుగా, సీట్లు ఇరవై ఏడే వచ్చాయి. మరి అధికారం వాళ్ళకి రాలే, ఎన్డీఏ కూటమికి వచ్చింది. నిజానికి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి బీజేపీకి కానీ లేదు నితీష్ కుమార్ పార్టీకి కానీ తేజస్వి యాదవ్ పార్టీకి వచ్చిన ఓటు రాలే, కానీ సీట్లు వచ్చినాయి, సీట్లు ఎక్కువ వచ్చినాయి. సో డెమోక్రసీలో సీట్లు అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అందుకనే సీట్ల పరంగా చూసినప్పుడు పవన్ కళ్యాణ్ పెద్ద పార్టీ వైసీపీ కంటే. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మింగుడు పడని అంశం. ఆ పవన్ కళ్యాణ్ ఏమో డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి కనీసం ప్రతిపక్ష నాయకుడు కూడా లేడు. ఇలా రకరకాల కారణాల చేత పవన్ కళ్యాణ్ మీద విపరీతమైన ద్వేషం, విపరీతమైన కోపం, విపరీతమైన భయం, వీటన్నిటి కారణంగా పవన్ కళ్యాణ్ మీద ప్రచారాన్ని నడిపిస్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఒక నాయకుడికి ఎస్టాబ్లిష్ కానికుండా ఏం చేయాలి అనే ప్లాన్లోనే వాళ్ళు ఉన్నారు. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.